హాయ్ అన్న.
అన్న నమస్తే అన్న.
ఇప్పుడే మీ దగ్గర బిర్యానీ తిన్నాం.
అన్న.
బిర్యానీ టేస్ట్ అయితే బాగుంది.
Thanks అన్న.
మామూలుగా మన దగ్గర ఏమేమి జరుగుతుంది?
అన్న, chicken dum biryani, chicken fry biryani, chicken pakoda, సాదా ఎగ్ ఫ్రీ అన్న. సాదా అయితే 60 రూపాయలు, చికెన్ దమ్ బిర్యానీ అయితే 110, చికెన్ ఫ్రై బిర్యానీ 120 రూపాయలు అన్న.
ఓకే.
మనం కట్ల పొయ్యి మీద వండుతాం, గ్యాస్ గీస్ ఏమి ఉండదు, మాస్టర్ వండుతారు నీట్గా.
ఓకే. అదే టేస్ట్ బాగుంది. మామూలుగా గ్యాస్ మీద వండితే ఒక టేస్ట్, కట్టెల పొయ్యి మీద పోస్తే
అవునన్న, కట్ల మీద అయితే దమ్ బాగా అవుతుంది అన్న. అది ఒక దగ్గర కాలి ఒక దగ్గర కాలకుండా కాకుండా బాగా అవుతుంది
అదే మామూలుగా మాది ఫుడ్ ఛానల్ అండి. మామూలుగా మనం పొదలకూరు రోడ్ దాకా పని ఉండే ఒకసారి ఇట్లా తిన్నాం అనమాట మధ్యాహ్నం.
అన్న. అన్న thanks అన్న.
taste బాగుందని చెప్పి వీడియో చేస్తున్నాను.
అన్న thanks అన్న. మళ్ళీ రాండి, టేస్ట్ చూడండి, బాగుంటుంది మాది
అదే బాగుందని అడుగుతున్నాం. మనకాడ ఏముంటుందంటే మన ఫాలోవర్స్ కూడా చెప్తాం అనమాట.
అన్న. చెప్పండి అన్న. చికెన్ దమ్ బిర్యానీ ఉంటుంది, చికెన్ ఫ్రై బిర్యానీ ఉంటుంది, చికెన్ పకోడా, ఎగ్ ఫ్రీ.
ఓకే.
సాదాకైతే ఎగ్ ఫ్రీ 60 రూపాయలు అయితే, చికెన్ దమ్ బిర్యానీ 110 రూపాయలు అన్న.
అడ్రస్ నా?
అడ్రస్ రామ్కోట్ నగర్ సెంటర్ అన్న. కొత్తూరు పోయే దారిలో రామ్కోట్ నగర్ సెంటర్లోనే అన్న, Salman biryani సెంటర్ మాది.
ఓకే.